Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము మంచిర్యాల జిల్లా ముల్కల గ్రామంలో స్వయంభూగా వెలిసిన అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మేము మా ఫ్రెండ్స్ కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మీతోటైతే షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. సో మీరు కూడా వెళ్ళాలంటే మంచిర్యాలకి దగ్గరలోనే ఉంటుంది ముల్కల గ్రామం అయితే. సో వెళ్ళొచ్చు, 20 మినిట్స్ అలా పడుతుంది అంతే, దగ్గరలోనే ఉంటుంది మంచిర్యాలలో. సో చాలామంది అయితే భక్తులు వెళ్తున్నారు. సో మేమైతే వెళ్దామనేసి మేము మా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాము బైక్ పైన. ఓకేనా, వీడియో అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. పీఠాధిపతులు గంగా స్నానానికని వచ్చేసి, గంగా హారతి స్నానానికని వచ్చేసి, సో ఇక్కడ అమ్మవారు ఉందని చెప్పడంతో తవ్వకాలు జరిపించారు. సో అమ్మవారు అయితే ఇక్కడ వెలిసింది. సో పూజలు అయితే జరుగుతున్నాయి, చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. సో మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళండి, మంచిర్యాలకి దగ్గరలోనే ఉంటుంది. సో చాలామంది భక్తులు వస్తున్నారు ఇక్కడికైతే. సో చూసేయండి, మనమైతే దగ్గరికి వచ్చేసాము. స్వయంభూగా వెలిసిన విజయదుర్గ ఆలయం. సో సమీపంలో ఉన్నాము మనమైతే, ఆల్మోస్ట్ వచ్చేసాం విలేజ్కి. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి కొబ్బరికాయలు అయితే కుంకుమ, పసుపు, కొబ్బరికాయలు ఇస్తారు మనకి. సో చాలామంది భక్తులు వస్తున్నారు. సో చూడండి, మేమైతే వెళ్తున్నాము. సో దర్శనం చాలా బాగా జరిగింది. చూసేయండి, మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. భక్తులైతే చాలా వస్తున్నారు. సో పూజలు జరుగుతున్నాయి. మేమైతే బైక్ ఇక్కడ పెట్టేసాము. పెట్టేసి అయితే ఇప్పుడైతే లోపలికి వెళ్తాము, చూసేయండి. వాళ్ళ హాలిడే కాబట్టి పిల్లలు కూడా వచ్చారు. చూడండి, జనాలు అయితే చాలా బాగున్నారు, ఫుల్ రష్ ఉంది. ఇంకా ఫ్రైడే అయితే చాలా మంది ఉంటారు, ఈరోజు అయితే కొంచెం సో షాప్స్ కూడా పెట్టారండి అన్నీ. పక్కనే పోచమ్మ గుడి ఉంది. సో మనకు గోదావరికి దగ్గరలో ఉంటుంది. మంచిర్యాల జిల్లా ముల్కల గ్రామంలో గోదావరికి దగ్గర ఉంటుంది. పక్కనే పోచమ్మ గుడి ఉంటుంది, దాని పక్కనే ఈ విజయ దుర్గమ్మ వెలిసారు. సో ఇక్కడైతే పార్కింగ్ చేయొచ్చు.
అన్ని షాప్స్ అయితే పెట్టారు చూడండి. ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి. మీకు అన్నీ క్లియర్గా చెప్తాను, వినండి లాస్ట్ వరకు. ఇక్కడ పార్కింగ్ అయితే చేయరాదంట, కొంచెం దూరంలో చేసుకోవాలి. మేమైతే ఇక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళాము. టెంపుల్లోకి అయితే ఎంట్రీ ఇస్తున్నాము. అమ్మవారి దర్శనానికి దారి. టెంపుల్లోకి వెళ్ళంగానే చాలా బాగా అనిపించిందండి. అమ్మవారు అయితే చక్కగా దర్శనమిచ్చారు మాకైతే. చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే సో మంచిర్యాల జిల్లా ముల్కల గ్రామానికి అయితే వెళ్ళండి. సో సేవకి కూడా వెళ్తున్నారు చాలామంది అమ్మవారి సేవకి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అమ్మవారి సేవకి అయితే వెళ్ళొచ్చు. అక్కడ నెంబర్ ఇస్తే వాళ్ళే చెప్తారు మనకి. అమ్మవారికి ఓడి బియ్యం పోయొచ్చు, గాజులు, శారీ, సో పువ్వులు అన్నీ తీసుకొని వెళ్ళి అమ్మవారికి ఓడి బియ్యం అయితే పోయొచ్చు. ఇలా ఉంటుంది టెంపుల్ అయితే. చూసారా ముడుపులు అయితే ఎన్ని కట్టారో. ఎవరైనా చందా ఇవ్వాలనుకున్నా కానీ, సో టెంపుల్కి ఏమన్నా అమౌంట్ ఇవ్వాలనుకున్నా కానీ ఇక్కడ నెంబర్ ఇస్తున్నారు, నెంబర్ తీసుకుంటున్నారు. దేవాలయ నిర్మాణానికి సహకరి ఇక్కడ అమ్మవారు అయితే వెలిసారు చూడండి. అమ్మవారు స్వయంగా వెలిసిన స్థలం ఇది. కొంచెం దూరంలో పెట్టారు అమ్మవారిని, పక్కకని పెట్టారు. ముడుపులు అయితే ఎన్ని కట్టారో చూడండి. అమ్మవారు వచ్చేసింది, దర్శనం చేసుకోండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. తనైతే మా వారి ఫ్రెండే. సో ఇద్దరు కలిసి ఒకే దగ్గర వర్క్ చేసేవాళ్ళు ఇంత ముందుకు. ఇక్కడ పసుపు, కుంకుమ, అగరబస్తీలు అయితే వెయ్యాలి. పక్కకి కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టాలి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి.
భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది దేవాలయం అయితే. చాలా బాగా అనిపించింది. ఇక్కడనైతే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. మేమైతే చక్కగా అన్నం పెట్టించుకొని సో అన్న ప్రసాదం తినేసి వచ్చేసాము. చాలామంది భక్తులు అయితే వస్తున్నారు చూడండి. ఆల్మోస్ట్ రోజు అన్నదానం జరుగుతుంది. చూడండి జనాలు ఎలా ఉన్నారో. వీళ్ళైతే అన్నదానం చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజైతే టెంపుల్లో చాలా బాగా అనిపించింది. చూడండి, మేమైతే ఇక్కడ కూర్చొని అయితే అన్నం తిన్నాము. సో మీరు కూడా రావాలి అనుకుంటే మంచిర్యాల జిల్లాలో దగ్గరనే ఉంటుంది ముల్కాల గ్రామం. సో వెళ్ళండి. ఇదైతే పోచమ్మ గుడి పక్కకే ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe, please support చేయండి. Okay, bye.